ఓం నమః శివాయ. దక్షుడి యజ్ఞాన్ని నాశనం చేయడానికి శివుడి ఆజ్ఞతో భద్రకాళి, వీరభద్రుడు తన సైన్యాలతో బయలుదేరగానే దక్షుడి యజ్ఞం చేసే చోట భయంకరమైన సంఘటనలు జరిగాయి. రక్తం వర్షం కురిసింది. ఆకాశం నుంచి పాములు, తేళ్లు, పురుగులు, నిప్పురవ్వలు పడ్డాయి. యాగశాలలో ఉన్న కొందరు దక్షుణ్ణి తిట్టారు. మరికొందరు ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోయారు. ఈ సమయంలో వీరభద్రుడి సైనికులు యాగశాలను చుట్టుముట్టి బయటికి వచ్చేవారిని బాధ పెడుతున్నారు. వీరభద్రుడు తన ముఖ్య అనుచరులతో యాగశాలలోకి వెళ్ళాడు. వాళ్ళందరూ లోపల ఉన్న దేవతలను, మునులను చావగొట్టసాగారు. దక్షుణ్ణి చూడగానే వీరభద్రుడికి తన తండ్రి అయిన శివుడి బాధ గుర్తుకు వచ్చి చాలా కోపం వచ్చింది. అతను దక్షుడి తలని నరికి హోమగుండంలో వేసి హోమం చేశాడు. తర్వాత వీరభద్రుడు ఋషులు, దేవతలు, యాగశాలలో మిగిలిన వాళ్లను చూసి శివుణ్ణి ద్వేషించిన దక్షుడు చేసే యజ్ఞానికి వచ్చినందుకు ఫలితం అనుభవించండి అని వారిని చాలా బాధపెట్టాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి వీడియోలోకి వెళ్ళిపోదాం. దక్షుడి భార్య అయిన ప్రసూతి ఇతరులు వచ్చి వారిని బతిమాలి శాంతింపజేశారు. అప్పుడు భద్రకాళి, వీరభద్రుడు తమ తమ సైన్యాలతో కైలాస పర్వతానికి వెళ్ళి శివుడికి నమస్కరించి నిలబడ్డారు. ఈ లోపుగా వీరభద్రుడు మొదలైన వాళ్ళ చేత దెబ్బలు తిన్న దేవతలు, మునులు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పారు. బ్రహ్మ వారందరినీ వెంటబెట్టుకుని వైకుంఠానికి వెళ్ళి విష్ణువుతో వీరభద్రుడు దక్షుడి తల నరికి హోమగుండంలో వేయడం, దక్షయజ్ఞం నాశనం కావడం మొదలైన వివరాలన్నీ చెప్పాడు. అందరూ కలిసి కైలాస పర్వతానికి వచ్చారు. వారు వచ్చేసరికి శివుడు ధ్యానంలో ఉన్నాడు. ఆయన చుట్టూ వీరభద్రుడు మొదలైన శివుడి సైనికులు ఉన్నారు. శివుడు ధ్యానం ముగించి బ్రహ్మ, విష్ణువును, దేవతలను, మునులను చూసి అందరినీ కూర్చోమని చెప్పాడు. విష్ణువు శివుడితో, సదాశివ, కోపాన్ని వదిలిపెట్టు, ప్రకృతి మాయలో పడకు. నిన్ను ద్వేషించినందుకు దక్షుడు ఫలితం అనుభవించాడు. కానీ దక్షుడు మొదలుపెట్టిన యాగం పూర్తి కాకపోతే ప్రపంచానికి వర్షాలు లేక చాలా నాశనం జరుగుతుంది. అందుచేత నువ్వు దక్షుణ్ణి బతికించి అతని యజ్ఞాన్ని పూర్తి చేయించు అన్నాడు. శివుడు అందుకు ఒప్పుకొని మనమందరం వెళ్ళి దక్షుడి యజ్ఞం పూర్తి అయ్యేటట్టు చేసి లోకాలను కాపాడదాం అన్నాడు. వాళ్ళు యాగశాలకు వెళ్ళేసరికి యాగశాల చాలా భయంకరంగా ఉంది. అగ్నిగుండంలో దక్షుడి తల కాలిపోయింది. శివుడు వీరభద్రుడితో, నువ్వు ఉత్తరం వైపు వెళ్ళి ఉత్తరంగా తల పెట్టుకుని పడుకొని ఉన్న వాళ్ళ తల నరికి తీసుకురా అని పంపాడు. వీరభద్రుడు ఒక గొర్రె తలను నరికి తెచ్చాడు. దక్షుడి మొండానికి ఆ గొర్రె తలను అతికించి దక్షుణ్ణి బతికించి ఆయన చేత వేదమంత్రాలతో యాగం పూర్తి చేయించారు. ఈసారి దక్షుడు శివుడికి కూడా భాగం ఉండేలా యాగం చేశాడు. తర్వాత ఆయన శివుణ్ణి క్షమాపణ అడుగుతూ, నేను నీ గొప్పతనం తెలుసుకోలేక నిన్ను తిట్టాను. నిన్ను తిట్టిన ఆ తల పోయింది. నీ దయ వల్ల నాకు బుద్ధితో కూడిన తల వచ్చింది. నా తప్పులు మన్నించి నన్ను కాపాడు అన్నాడు. శివుడు దక్షుడి క్షమాపణ ఒప్పుకొని, దక్ష, కారణం లేకుండా ఏదీ జరగదు. నీ తప్పులను నేను క్షమించాను అని దక్షుణ్ణి వరం కోరుకోమన్నాడు. అప్పుడు దక్షుడు, ఆయన భార్య మొదలైన వారు దక్షయాగం జరిగిన చోట దక్షవాటిక అనే పేరుతో ప్రసిద్ధి కావాలని, అది శివుడి నివాస స్థలంగా ఉండాలని కోరారు. శివుడు అందుకు ఒప్పుకొని భద్రకాళి వీరభద్రులతో ఈ ప్రదేశానికి ఆగ్నేయంగా ఉండే గౌతమీ నది ఒడ్డున మీరు మీ సైన్యాలతో ఉండండి అన్నాడు. ఆయన భద్రకాళితో కలిసి వీరభద్రుణ్ణి సైన్యాధిపతిగా చేసి సతీదేవి శరీరాన్ని తీసుకొని బ్రహ్మ విష్ణువులతో సహా కైలాసానికి తిరిగి వచ్చి బ్రహ్మ విష్ణువులను మునులను పంపేసి సతీదేవి శరీరాన్ని పక్కన ఉంచుకొని తపస్సులో మునిగిపోయాడు. దక్షుడి కుమార్తెల్లో స్వద అనే ఆమె పితృదేవతలను పెళ్లి చేసుకొని మేనక, ధన్య, కళావతి అనే ముగ్గురు కుమార్తెలను కన్నది. వాళ్ళు చాలా అందమైన వాళ్ళు. అందరి కోరికలు తీరుస్తూ లోకాలన్నీ తిరుగుతూ ఉండేవారు. ఒకసారి ఆ ముగ్గురు మహాలక్ష్మి విష్ణువులను చూడడానికి వెళ్ళి వారిని తమ నాట్యంతో పాటలతో సంతోషపరిచి కూర్చొని కబుర్లు చెప్తూ ఉండగా అక్కడికి బ్రహ్మ యొక్క మానసపుత్రులైన సనక సనందనాదులు వచ్చారు. వారిని చూసి విష్ణువుతో సహా అందరూ ఎదురు వెళ్ళి నమస్కారాలు చేసి గౌరవించారు. కానీ మేనక, ధన్య, కళావతి మాత్రం తమ స్థానాల నుంచి లేవలేదు. అది చూసి సనత్కుమారుడు కోపించి, మీకు గర్వం చాలా ఎక్కువైంది. మీరు స్వర్గంలో ఉండటానికి తగినవారు కాదు. భూలోకంలో మనుషులను పెళ్లాడి అక్కడే ఉండిపోండి అని ఆ ముగ్గురిని శపించాడు. అప్పుడు వాళ్ళు బాధపడి, మునీశ్వరులారా, తెలియక చేసిన మా తప్పును క్షమించి మాకు శాప విమోచనం ఇవ్వండి అని వేడుకున్నారు. దానికి సనక సనందనాదులు, గర్వానికి శిక్ష గర్వం పోవడమే. ఇక శాపం గురించి మాట్లాడతారా? ఈ శాపం లోకాలకు మంచి చేసేదే అన్నారు. అది ఎలా అంటే, మీ ముగ్గురికి పుట్టిన కుమార్తెలు 3 యుగాల్లో అవతార పురుషులను పెళ్లి చేసుకుంటారు. మేనకకు పార్వతి పుట్టి శివుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. జనక మహారాజుకు ధన్యకు సీత పుట్టి రాముణ్ణి పెళ్లి చేసుకుంటుంది. వృషభుడికి కళావతికి రాధ పుట్టి కృష్ణుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. ఈ విషయం తెలుసుకుని ఆ ముగ్గురు కన్యలు సంతోషపడి విష్ణువు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. హిమాలయానికి రాజైన హిమవంతుడు చాలా అందమైనవాడు. అతను తన కొండపైన ఉన్న ఆశ్రమాలన్నీ తిరుగుతూ అక్కడ తపస్సు చేసుకునే దేవతల క్షేమ సమాచారాలు, మహామునుల క్షేమ సమాచారాలు జాగ్రత్తగా అడుగుతూ ఉండేవాడు. అందుచేత వాళ్ళు అతనికి మేనకను ఇచ్చి పెళ్లి చేశారు. ఒకనాడు హిమవంతుడి దగ్గరికి బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు, ఇతర దేవతలు వచ్చారు. హిమవంతుడు వారికి అన్ని రకాల మర్యాదలు చేసి వచ్చిన పని అడిగారు. మహాశక్తి దక్షుడికి సతీ అనే కుమార్తెగా పుట్టి శివుణ్ణి పెళ్లాడి చనిపోయింది. సతి చనిపోయాక శివుడు బాధతో తపస్సు చేసుకుంటున్నాడు. ఇప్పుడు తారకాసురుడు అనేవాడు రాక్షసులకు రాజై లోకాలను బాధ పెడుతున్నాడు. మహాశక్తి సతి తిరిగి జన్మించి శివుణ్ణి పెళ్లాడి ఒక కొడుకును కనేదాకా తారకుడు ఇలా లోకాలను బాధ పెడుతూనే ఉంటాడు. అందుచేత నువ్వు మేనక ఆ మహాశక్తి గురించి తపస్సు చేసి ఆమె మీకు కుమార్తెగా పుట్టేలా వరం పొందండి అని దేవతలు హిమవంతుణ్ణి హెచ్చరించారు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.